Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈరోజు దర్శిలోని తహసీల్దార్ కార్యాలయంలో గల దర్శి నియోజకవర్గం ఎన్నికల రిటర్నింగ్ అధికారి వద్ద నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. నామినేషన్ సందర్భంగా ఈరోజు ఉదయం మూసీ నది సమీపాన ఆంజనేయ స్వామి గుళ్ళో పూజలు చేసి అక్కడి నుంచి అభినయులతో కలిసి కోలాహలంగా దర్శి చేరుకొని నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బూచేపల్లి వెంట ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, శ్రీమతి నందిని పాల్గొన్నారు. నామినేషన్ సందర్భంగా భారీ ర్యాలీ ప్రదర్శన కోలాహలంగా ఆనందోత్సవాలతో జరిగింది. అభిమానుల నినాదాలతో దర్శిపట్నంలోని భారీ ర్యాలీతో ప్రాంతం మొత్తం హోరెత్తిపోయింది. దర్శి ప్రాంతం గాంధీనగర్ నుంచి గడ్డస్తంభం వరకు పలు రకాల ప్రదర్శనలు చేస్తూ కోలాహలంగా సంబరాలు జరిగాయి. అనంతరం దర్శి శాసనసభ్యులు అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దర్శి నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు.
తొడుగున్న ప్రాంతానికి ప్రతి చెరువు నీళ్లు నింపి సాగునీళ్లు తాగునీరు ఇబ్బంది లేకుండా ప్రతి గ్రామానికి మంచినీళ్ళు ఇస్తామని చెప్పేసి నేను నా మాటగా చెప్పు అని చెప్పేసి జగన్ హామీ ఇచ్చాడు. ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ విషయాలు కానీ, పిల్లలందరికీ ఉద్యోగాలు కానీ, చదువుకున్న ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇచ్చుకుంటూ బూచేపల్లి మీద ప్రేమతో అభిమానంతో ఇన్ని సంవత్సరాలు మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఒకటే గుర్తుకోండి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, బూచేపల్లి కుటుంబం చిరస్థాయిగా ఇదే గడ్డపైన ఉంటాము. మీ అందరికీ సేవ చేస్తాను. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఒక సేవకుడు మాత్రమే అని చెప్పి సభావంతం చేస్తున్నా. మీ అందరూ ధైర్యంగా అండగా ప్రతి ఒక్కరూ బూచేపల్లి శివప్రసాద్కి అండగా ఉంటే మే పదమూడు జరిగే ఎలక్షన్లో కలిసి
బడుగు బల- బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో నాకు రాజకీయ భిక్ష పెట్టిన దివంగత నేత వైఎస్ రాజశేఖర గారి దీవెనతో, మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారి దీవెనతో, దర్శి ప్రజల ఆశీస్సులతో ఈరోజు దర్శిలో నామినేషన్ జరిగింది. ఈ కార్యక్రమానికి అమ్మగారు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈరోజు సుమారుగా యాభై వేల మంది పైచిలుకుతో నాకు నాతో పాటు అడుగులో అడుగు మేమంతా బూచేపల్లి కుటుంబానికి సపోర్ట్ చేస్తాము. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి నాయకత్వం బాగుంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ముఖ్యంగా కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి అందే విధంగా కృషి చేస్తున్నామని చెప్పేసి ప్రతి ఒక్కరూ మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం కోసం ఈరోజు దర్శికి వచ్చారంటే నిజంగా సంతోషంగా ఉంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా, కానీ ఎరిగిన విధంగా ఈరోజు నామినేషన్ జరిగిందంటే ముఖ్యంగా జగన్మోహన్ గారి మీద ప్రేమ, జగన్మోహన్ గారి మీద అభిమానం, జగన్మోహన్ గారి మీద నమ్మకం. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం అన్ని పథకాలను నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా అకౌంట్లో వేసిన మహానుభావుడు జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు అని చెప్పి పేద ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. ఇటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చి రైతులందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పి కలబోలు మాటలు చెప్పాడు. మహిళలందరికీ డ్వాక్రా రుణమాఫీ చేస్తామని చెప్పి కలబోలు మాటలు చెప్పాడు. ప్రతి ఇంటికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కలబోలు మాటలు చెప్పాడు. చంద్రబాబు నాయుడిని ఈ రాష్ట్రంలో పేద ప్రజలు కానీ ప్రజలు కానీ నమ్మే పరిస్థితి లేదు. మాట్లాడి చంద్రబాబు రా కదిలి రా అంటే కరువు తప్ప ఏమి రా చంద్రబాబు పిలిస్తే. కానీ జగన్ పిలిస్తే లక్షలాది మంది, వేలాది మంది ఆయన బస్సుతో పాటు, బస్సు యాత్రలో పాటు ప్రతి ఒక్కరూ మేము జగన్మోహన్ గారిని సీఎం చేసుకునేదాకా మేము నిద్రపోము, మాకు మహాదేవుడు. కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఈ రాష్ట్రంలో హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ రకరకాల దేవుణ్ణి పూజిస్తున్నా కూడా రాష్ట్రం మొత్తం పూజించుకునే దైవం జగన్మోహన్ గారు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇటువంటి నాయకుడు మనకు అవసరం, పేదవాళ్ళకు అవసరం. ఈ పేదవాళ్ళకి పెద్దందారులకి జరిగే యుద్ధంలో పేదవాళ్ళందరూ జగన్మోహన్ గారిని ఆశీర్వదిస్తూ మా కుటుంబం మీద, బూచేపల్లి కుటుంబం మీద గతంలో నాన్నగారు నేను ఎమ్మెల్యే చేశాను. ఈ ప్రాంతానికి సుమారుగా ఇరవై సంవత్సరాలు సేవా సేవా కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజల కోసం అందుబాటులో ఉన్నాడు. ఇటువంటి నాయకుడు అందరూ జగన్మోహన్ గారి నాయకత్వం బలోపేస్తున్నారు. నాకు ఇచ్చిన అవకాశాన్ని, జగన్మోహన్ గారు ఇచ్చిన అవకాశాన్ని ఒమ్ము చేయకుండా ప్రతి కార్యకర్తకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ, దర్శి ప్రజలందరికీ అందుబాటులో ఉండి దర్శి నియోజకవర్గానికి అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి హామీ ఇచ్చుకుంటూ ప్రతి గ్రామానికి సురక్షిత నీళ్లు, ముఖ్యంగా దొనకొండ కురిచేడు ప్రాంతంలో మన సీఎం గారు కూడా చెప్పారు మాకు, అన్న జగన్మోహన్ గారు ఆ రోజు ప్రతి చెరువుకు నీళ్లు నింపుదాము, ప్రతి ఊరికి సాగర్ నీళ్ళు ఇస్తామని చెప్పి ఆయన మాటగా చెప్పమన్నారంటే జగన్మోహన్ గారు ఈ ప్రాంతం మీద ఎంత అవగాహన ఉంది, ఈ ప్రాంతాన్ని మొత్తం డెవలప్ చేసుకోవడం కోసం నాకు హామీ ఇచ్చారు. కాబట్టి అందరూ కలిసిమెలిసి పార్టీలకు అతీతంగా బూచేపల్లిని ప్రేమించే వాళ్ళందరూ, జగన్ ప్రేమించే వాళ్ళందరూ మనస్ఫూర్తిగా మే పదమూడు జరిగే ఎలక్షన్లో కలిసిమెలిసి నాకు మన ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుని సెలవు తీసుకున్నా. జై జగన్.